నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో ఒక టాపిక్ వచ్చేసి ఏంటంటే, మన పత్తి పంటలు ఇప్పుడు మూడో స్ప్రేయింగ్ అనేది చేస్తా ఉన్నాం అనమాట. మన పత్తి ఇప్పటికి మాక్సిమం అరవై రోజుల పంట అయ్యిందనమాట. ఇప్పుడు అంటే రెండు నెలల పంటగా వస్తూ ఉంది. దీంట్లో మనం ఇది వరకు రెండు స్ప్రేలు చేయడం జరిగింది. దాని గురించి వీడియోస్ కూడా పెట్టాను మేము. ఫస్ట్ స్ప్రేలు వచ్చేసి మనము కాన్ఫిడార్ మనకు ఇమిడాక్లోప్రిడ్ దాంతోపాటు త్రిబుల్ నైన్ కలిపి పత్తి నాటిన రోజుల తర్వాత ఫస్ట్ స్ప్రేయింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత నలభై రోజుల దశప్పుడు నలభై రోజుల దశప్పుడు మనము లైకా అనే మందుని స్ప్రే చేయడం జరిగింది. దాని గురించి స్ప్రే చేసినప్పుడు తర్వాత దాని యొక్క రిజల్ట్ కూడా కంపల్సరీగా మీకు రెండు వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే వెళ్ళి చూడండి. లైకా వల్ల ఏంటంటే మనకు గ్రోత్ అనేది చాలా బాగా వచ్చింది అనమాట. మొక్క బ్రాంచెస్ కానీ, పూత కాత కానీ, ముడత కానీ అంతా క్లీన్ అయ్యి మంచిగా గ్రీనిష్ గా తోట రావడం అయితే జరిగింది అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు మనకు మాక్సిమం లైకా స్ప్రే ఇరవై రోజులైంది. అయితే మనకు ఇరవై రోజుల వరకు కూడా పదహైదు రోజుల దాకా బాగా ఎక్సలెంట్ గా అయితే పనిచేస్తుంది మందు వచ్చేసి కనుక మనకు పూత కాత కూడా బాగా వస్తుంది మనకు. దాంతో మనం పత్తి వచ్చేసి ఇప్పుడు మాక్సిమం నాలుగు నుంచి నాలుగున్నర ఫీట్ల హైట్ అయితే ఉందన్నమాట. మనకు గాలి అనేది చాలా విపరీతంగా వస్తూ ఉందండి. మా సైడ్ అసలు అసలు వర్షాలే లేవన్నమాట. ఒక నెలన్నర అయింది వర్షాలు పడక మా సైడ్ అయితే కనుక. పంటలు అనేవి మనకు వర్షాధారంగా సాగు చేసిన పంటలు మా సైడ్ అయితే కనుక చాలా వరకు డ్యామేజ్ అయిపోయాయండి. ఆల్మోస్ట్ ఆల్ రైతులు ఆశలు వదిలేసుకున్నారు మాక్సిమం చూసుకుంటే కనుక. వాటి యొక్క ఫొటోస్ వీడియోస్ కూడా మీకు పెడతాను డిస్ప్లే పైన, చూడండి కావాలనుకుంటే. అంత విపరీతమైన డ్యామేజ్ అయితే జరిగిందంటే అంత ఆకులు ఎండిపోయి ఆకులు మొత్తం రాలిపోయినాయి అనమాట. అసలు వర్షం అనేది లేదు మా సైడ్. అయితే తెలంగాణ ఏరియాల సైడ్ అయితే కనుక విపరీతమైన వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి రైతులు మనకు తెలియజేయడం జరిగింది. కాకపోతే మన ఇటు సైడ్ అయితే పరిస్థితి అయితే ఈ విధంగా ఉందన్నమాట. అంటే ఉన్న చోటేమో అతివృష్టి, లేని చోటేమో అనావృష్టి మాదిరిగా రైతులనైతే చాలా ఈ ప్రకృతి అనేది చాలా ఇబ్బందికరంగా అయితే మారిందనమాట పరిస్థితి కనుక. రైతుల పరిస్థితి అనేది చాలా దారుణంగా ఉంది మా సైడ్ అయితే కనుక. ఈ వర్షాధారంగా వేసిన పత్తిలు అయితే కనుక ఆల్మోస్ట్ ఆల్ ఆశలు వదిలేసుకున్నట్లే. ఎందుకంటే రెండు నెలలు అయింది పత్తిలు నాటి, అయినప్పటికీ ఇప్పటికి కూడా ఒక స్ప్రేయింగ్ చేయలే, ఒక ఎరువు కూడా పెట్టలేదు. ఎందుకంటే ఏదైనా వర్షం వస్తేనే ఆ తేమ ఉంటేనే కదా మనం తగిన దానికి తగినంత ఏదైనా చేయాలనుకున్నా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి వర్షం అన్న వర్షపాతం అనేది లేదన్నమాట మన సైడ్. కాబట్టి చాలా వరకు డ్యామేజ్ అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకు మనము ఈ నీళ్ళ వసతి ఉన్న దగ్గర ఒక రెండు ఎకరాల దాకా మనం పత్తి సాగు చేస్తామని చెప్పేసి చెప్పాను కదా మీకు. ఇది వరకు వీడియోలు కూడా చాలా వీడియోలు చెప్తా వస్తున్నాను. ఇది మనకు అరవై రోజుల పంట అనమాట. దీంట్లో రెండు స్ప్రేయింగ్ చేశాను. ఇప్పుడు మూడో స్ప్రే మనకు ఈ పూత కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఇలాంటి సమయంలో మనకు ఎక్కువ శాతం పురుగు అనేది ఎక్కువ అటాకింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పురుగుకు సంబంధించి ఒక బెస్ట్ మందు అయితే స్ప్రే చేస్తా ఉన్నాను. అన్ని రకాల రసం పీల్చి కీటకాల నివారణకి, దాంతోపాటు పురుగుకి ఎఫెక్టివ్గా వర్క్ అయ్యి ఆల్ ఇన్ వన్ వర్క్ అయ్యే మందు అయితే స్ప్రే చేస్తాను. నేను ఏంటంటే ఎప్పుడైనా సరే రైతులకి బడ్జెట్లోన, అంటే రైతుకి బడ్జెట్లోనే తక్కువ కాస్ట్లోనే అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా నేను నా యొక్క అనాలిసిస్ అనేది, నా యొక్క ప్లానింగ్ అనేది ఉంటాను అనమాట ఎప్పుడైనా సరే. ఎందుకంటే రైతుని ఎక్కడైతే మనం ఈ స్ప్రేయింగ్స్ అధికంగా మందులు ఎక్కువ రేట్లు వెచ్చించి స్ప్రే చేయించడం అనేది కాదు. ఒక మందు స్ప్రే చేసామంటే ఖచ్చితంగా మనకు ఒక పదహైదు రోజులు ఖచ్చితంగా పనిచేయాలి. ఆ మందు కూడా తక్కువ ఖర్చులోనే అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఉండాలి. అది నా యొక్క అనాలిసిస్. కాబట్టి ఇదే విధంగా మీకు ఖచ్చితంగా ఈ మందులు అనేది చెప్తా ఉంటాను. కాబట్టి మన ఛానల్ని ఫాలో అయితే ఉంటే కనుక మీకు ఖచ్చితంగా దాని యొక్క రిజల్ట్స్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడగలుగుతారు. ఎందుకంటే ఇప్పటిదాకా ఫాలో అయిన రైతులు చాలా మంది రైతులు మనకు చెప్తా ఉన్నారు వాట్సాప్లో వాళ్ళకి ఎప్పటికప్పుడు వాళ్ళకు ఉండే పంటల సమస్యలకి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తా ఉన్నాను. అదేవిధంగా ఫాలో అవుతున్నారు. ఇప్పటికీ వాళ్ళ పంటలు అయితే చాలా బాగున్నాయి అనమాట ఉన్న చోట్లయితే కనుక. కాబట్టి ఇదే అనమాట.
అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మన పంట అనేది చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఈ పూత కూడా అనేది స్టార్ట్ అయింది. ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంది, పూత కూడా అనేది స్టార్ట్ అయింది కాబట్టి మనకు మాక్సిమం పురుగు అటాకింగ్ అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది. పురుగు అనే సమస్య కూడా చాలా ఎక్కువ ఉంది ఈ సంవత్సరం, చాలా విపరీతమైన పురుగు ఉంది కాబట్టి దీన్ని ఎప్పుడైనా సరే అశ్రద్ధ చేయకండి. ఎప్పుడైతే మనకు గూడ స్టార్ట్ అవుతుందో ఆటోమేటిక్గా పురుగు మందు అనేది మనము స్టార్ట్ చేయాలి స్ప్రేయింగ్ చేసుకోవడానికి. అప్పుడైతే మనం మీ గులాబీ రంగు పురుగుని ఎఫెక్టివ్గా కంట్రోల్ అనేది చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే అది చాలా డేంజర్ అనమాట మన గులాబీ రంగు పురుగు అనేది. అది ఆల్మోస్ట్ ఆల్ మనకి పూత కూడా స్టార్ట్ అయినప్పుడే దాంట్లోనే చొచ్చుకుపోయి ఆ దాని ద్వారా దాంట్లోనే దాని జీవిత చక్రం అంతా గడిపి ఆ కాయ ఒలిచి మనం చూసేదాకా కూడా దాని యొక్క ఎఫెక్ట్ అనేది మనం గుర్తుపట్టలేము అనమాట. అంత విపరీతంగా ఉంటుంది దాని యొక్క నష్టం. కాబట్టి దాన్ని మాత్రం అశ్రద్ధ చేయొద్దు, దయచేసి ప్రతి ఒక్కరైతే అయితే గమనించండి. కాబట్టి ఇప్పుడు మనం పురుగుకి, దాంతోపాటు పిండి నల్లికి, పచ్చిదోమ, తెల్లదోమ అన్నిటికీ వర్క్ విధంగా బెస్ట్ మందు అయితే స్ప్రే చేస్తా ఉన్నాను. దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేస్తాను. అంతకుముందు అంటే మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మనకి ఇంకా తోటి రైతులకు షేర్ అవుతుంది, నాకు కూడా కొద్ది వరకు మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి అనమాట. ఇప్పుడు మనం పంట చూపిస్తాను మీకు, పంట చూపించి నేను ఏ మందులు స్ప్రే చేస్తానని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేస్తాను. ఒకసారి మనం పంట చూద్దాం రండి. ఇదే ఫ్రెండ్స్ మన ఇప్పుడు పంట అయితే చూడండి ఒకసారి, ఈ విధంగా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ మనకి సాళ్ళు అనేవి కమ్మేసాయి అనమాట. మనకు మ్యాక్సిమం ఇది అరవై రోజుల పంట మాత్రమే. చూడండి ఒకసారి, నేను దీంట్లో స్ప్రే చేసిన మందులు, తర్వాత వీడియోస్, రిజల్ట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తా ఉన్నాను. ఒకసారి మన స్తంభం ఇది చూడండి, మీకు గుర్తుగా ఇదే ఉంటుంది. మీకు ఎప్పటికి కూడా ఇక మనం పంట అనేది దాని యొక్క బండ గుర్తు అనమాట మనకి అది. ఇది మనం స్ప్రే చేసిన తర్వాత మందు ఇప్పుడు ఇరవై రోజులైంది లైకా స్ప్రే చేసి. ఇప్పుడు ఏంటంటే మ్యాక్సిమం మనకి కొంచెం ఈ త్రిప్స్ ఈ విధంగా చూడండి, మనకు పచ్చదోమ ఉంది, దాంతోపాటు ఈ త్రిప్స్, మైట్స్ ఇట్లాంటి ఎఫెక్ట్ ఉంది, దాంతోపాటు పిండి నల్లి ఉంది, దాంతోపాటు మనకి పురుగు సమస్య అనేది కూడా ఉంది అనమాట. ఇప్పుడున్న సమస్య మెయిన్గా చూసుకుంటే మనం పంట పంటలో వచ్చేసి, కాబట్టి దానికి తగ్గట్టుగా ఇప్పుడు స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఇలా ఈ విధంగా మనకు పంట చూడండి ఎంత హైట్, మనకు మ్యాక్సిమం నాలుగు నుంచి నాలుగున్నర ఫీట్ల హైట్ అయితే ఉందన్నమాట ఇప్పుడు పంట, ఈ పత్తి పంట చూసుకుంటే కనుక. ఇప్పుడు మనకి కాయ దశలో ఉంది. ఈ విధంగా దశలో ఉన్నప్పుడు చూడండి మనకి పురుగు ఎఫెక్ట్ అనేది వస్తూ ఉంటది. పురుగు ఎఫెక్ట్ కూడా ఉంది, నేను చూశాను ఇది వరకు. ఆ ఇలాంటి పురుగు సమస్య కూడా ఉంది కాబట్టి ఇప్పుడు దీనికి పురుగుకి సంబంధించింది, దాని తర్వాత అన్ని రకాల రసం పీల్చు కీటకాలకు సంబంధించి మందు అయితే స్ప్రే చేస్తున్నాను. పూత కాత అనేది బాగా నిండుగా అనేది వస్తూ ఉంది. బ్రాంచెస్ కూడా మొక్క చూడండి ఎట్లా వస్తూ ఉందో ఈ విధంగా అనమాట. కాబట్టి మనము లైకా స్ప్రే చేసిన తర్వాతనే మనకు ఇంత ఇదిగా బ్రాంచెస్, ఇంత ఇదిగా పూత కాత అనేది రావడం అయితే జరిగింది అనమాట. చెట్టు కూడా చూడండి మాక్సిమం నాలుగు నుంచి నాలుగున్నర ఫీట్ల హైట్ దాకా వచ్చింది, బ్రాంచెస్ తో సహా వచ్చింది. ఓన్లీ చెట్టు పెరగడమే కాదనమాట. కాబట్టి పూత కూడా మనకు ఇంత నిండుగా ఈ విధంగా అయితే వస్తూ ఉందన్నమాట. ఇది మనం స్ప్రే చేసిన మందు యొక్క రిజల్ట్. కాబట్టి మనం ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఎవరో ఏదో డబ్బాలు పట్టుకొని చెప్పిన విధంగా చెప్పడం అయితే ఉండదు. మనం స్ప్రే చేయడము, దాని యొక్క రిజల్ట్ చూపించడము అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు చూడండి ఒకసారి మన ఛానల్లో కూడా ఉంటాయి వీడియోస్.
వెళ్ళి చూస్తే మీకు దాని యొక్క విషయం అనేది కంప్లీట్గా అర్థమవుతుంది అనమాట మనకు. కాబట్టి ఇప్పుడు మనకి పూత కాత దశలో ఉన్నప్పుడు పురుగు సమస్య అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది కాబట్టి పురుగుకు సంబంధించిన మందులు ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పచ్చదోమ ఎఫెక్ట్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి పచ్చదోమకు సంబంధించింది, పురుగు సంబంధించింది, పురుగును మాత్రం అశ్రద్ధ చేయొద్దు. పూత కూడా స్టార్ట్ అయిందంటే ఎప్పుడైనా సరే మనకు పురుగు అనేది, గులాబీ రంగు పురుగు అనేది ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది మనకు. కాబట్టి గులాబీ రంగు పురుగు ఎఫెక్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు అది ఇలాంటి మనకు పూతలోనే చొచ్చుకుపోయి దాని యొక్క పూర్తి జీవన చక్రం దాంట్లోనే గడిపి కాయ పగిలి మనకు ఒలిచి చూసేంత వరకు దాని యొక్క ఎఫెక్ట్ అనేది అర్థమవుతు అర్థమవ్వదు అనమాట మనకు. కాబట్టి ఎప్పుడైనా మనకి గూడ స్టార్ట్ అయిందంటే ఆటోమేటిక్గా మనము గులాబీ రంగు పురుగుని సంబంధించిన మందులు అయితే స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అయితే నేను ఇప్పుడు న్యూట్రియన్స్ ఏది కూడా కలుపుకోలేదు దీంట్లో, న్యూట్రియన్స్ యాక్చువల్గా కలుపుకోలేదు, నెక్స్ట్ స్ప్రేలో కలుపుకుందాలని చెప్పేసి. అవసరమైతే న్యూట్రియన్స్ కూడా కలుపుకోండి, ఇలాంటి పూత సమయంలో న్యూట్రియన్స్ కలుపుకొని స్ప్రే చేసుకుంటే కూడా బాగుంటుంది. మనం ఏదైనా సరే రైతుకి హండ్రెడ్ పర్సెంట్ అది పనిచేస్తుంది, వర్తబుల్ అని చెప్పేసి అని చెప్పేసి చెప్తాం. కాబట్టి దయచేసి రైతులు గమనించి స్ప్రే చేసుకుంటే మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఏదైనా సరే మందులు మనకి రైతుకి సేవ్ అయ్యేవే చెప్తా ఉంటాం అనమాట. ఒకసారి చూడండి, కాయలు కూడా మ్యాక్సిమం కాయలు కూడా అవుతా ఉన్నాయి. ఇప్పుడు కింది నుంచి కాయలు అవుతున్నాయి. బ్రాంచెస్ కూడా చూడండి, మనకు దగ్గర దగ్గర రావట్లేదు బ్రాంచెస్. ఒకసారి చూడండి ఈ విధంగా మనకేంటంటే ఇది ఇంకా అధిక సాంద్రతలో సాగు చేస్తాం కాబట్టి ఈ చెట్టు కూడా మనకు వచ్చేసి ఏంటంటే ఎక్కువ శాతం హైట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది మనకి నిఖిల్, ఇది వచ్చేసి కోర్ కంపెనీలో ఎక్కువ శాతం చెట్టు నిటారుగా పెరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని విత్తనాలు ఏంటంటే గుబురుగా సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి, ఆ విధంగా ఉంటాయి కొంచెం మనం విత్తనంలో కూడా. కాబట్టి ఇది మన ఓవరాల్ పంట చూసుకుంటే కనుక ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం దీంట్లో స్ప్రే చేస్తున్న మందుల గురించి చెప్తాను. ఇప్పుడు మనకు పిండి నల్లికి దాంతోపాటు ఈ రసం పీల్చి కీటకాలు, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక లాంటివి, దాని తర్వాత పురుగుకి సంబంధించి స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఇది మన ఓవరాల్ పంట చూసుకుంటే కనుక. ఒకసారి మీకు నేను స్ప్రే చేసే మందుల గురించి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి.
ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనము పత్తిలో మూడో స్ప్రేగా చేస్తున్న మందులు అయితే వీటి గురించి పూర్తి విశ్లేషణ అయితే ఇస్తాను చూడండి ఒకసారి. ఇది వచ్చేసి ఏంటంటే మనకు సోలమన్ అనమాట, బేయర్ కంపెనీలోన. ఇది వచ్చేసి మనకు కాంటాక్ట్ అండ్ సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ అనమాట. అంటే కాంటాక్ట్ అండ్ సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ ఏంటంటే మనకు సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ అనే కారణం ఏంటంటే మనకు రసం పీల్చి కీటకాలపై పనిచేస్తుంది కాబట్టి, అంటే ట్రాన్స్లామిర్ చర్య ఉంటుందన్నమాట. మనకు ఆకుల పై భాగాన స్ప్రే చేసినా కూడా ఆకుల కింది భాగాన ఉండే రసం పీల్చి కీటకాలను సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది కాబట్టి దీన్ని సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్గా పరిగణిస్తారు. కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ ఏంటంటే మనకు పురుగు ఏదైనా సన్న పురుగు లాంటి పురుగు, గులాబీ రంగు పురుగు పైన కూడా పనిచేస్తుంది. ఇలాంటి పురుగు ఏదైనా ఉన్నా కూడా కాంటాక్ట్ అంటే దానికి తగలగానే మనకు పురుగులు చనిపోవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇది ఒక systemic and contact ఇంటెస్ insecticide అనమాట, బేయర్ కంపెనీ సోలమాను. ఇది వచ్చేసి ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆరు పంపుల్లో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. దీంట్లో ఉన్న టెక్నికల్ చూసుకుంటే మనకు బీటా సైఫ్లోత్రిన్ మనకు eight point four nine percent, దాంతో మనకు imidacloprid nineteen point eighty one percent, ఓడీ ఫార్ములేషన్ ఉంటుంది అనమాట మనకు, అంటే ఆయిల్ డిస్పర్షన్ రూపంలో ఉంటుందన్నమాట మనకి. ఇది వచ్చేసి ఏంటంటే మనకు పత్తిలో వచ్చే మనకు సన్న పురుగు అయినా సరే, అదేవిధంగా గులాబీ రంగు పురుగు పైన కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. మనకు కొంచెం లావు అంటే లద్దె పురుగు లాంటివి ఉంటే కంట్రోల్ అవ్వవు, కానీ సన్న పురుగు ఏదైనా కూడా ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. మన గులాబీ రంగు పురుగు పైన కూడా ఎఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. ఇది మనకు బీటా సైఫ్లోత్రిన్ అనేది ఏంటంటే మనకు ఒక సింథటిక్ పైరిథ్రాయిడ్ గ్రూప్కి చెందిన అనమాట. అంటే మనకు సైపర్మెత్రిన్ కానీ, లాంబ్డా సైహలెత్రిన్ అని, డెల్టా మెత్రిన్ అని ఇవి ఉంటాయి కదా, దాంట్లో భాగంగానే ఇది కూడా ఒక బీటా సైఫ్లోత్రిన్ అనేది కూడా అదే గ్రూప్కి సంబంధించిన టెక్నికల్ అనమాట. ఇది ఒక సింథటిక్ పైరిథ్రాయిడ్కి సంబంధించింది. ఇవేంటంటే మనకు సన్న పురుగు పైన ఎఫెక్టివ్గా పనిచేస్తాయి, దాంతోపాటు మనకి గులాబీ రంగు పురుగు పైన సమర్థంగా పనిచేస్తుంది. ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు ఆల్మోస్ట్ ఆల్ అందరికి తెలిసిందే. ఇది ఇమిడాక్లోప్రిడ్ అంటే మనకు మన కాన్ఫిడెంట్ టెక్నికల్ అనమాట. ఇది వచ్చేసి అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై, అంటే మనకు పచ్చదోమైనా సరే, తెల్లదోమైనా సరే, అదేవిధంగా మనకి ఇదేంటంటే నల్లి, పిండి నల్లి పైన కూడా బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి చూసుకుంటే కనుక మనకు త్రిప్స్ పైన కానీ కూడా, తామర పురుగు పైన కూడా ఎఫెక్ట్గా పనిచేస్తుంది. ఏదైనా పేను బంక్ ఉన్నా కూడా కంట్రోల్ అవడానికి ఛాన్స్ అవుతుంది, ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇది ఆయిల్ ఓడీ ఫార్ములేషన్ అంటే ఆయిల్ డిస్పెన్షన్ రూపంలో ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి చాలా ఎఫెక్ట్గా పనిచేయడానికి ఎక్సలెంట్ మందని చెప్పవచ్చు. దీన్నే తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే నేను స్ప్రే చేసే మందులు ఎప్పుడైనా సరే ఎట్లా ఉంటాయంటే ఆల్ ఇన్ వన్గా పనిచేయాలి, బడ్జెట్లో ఉండాలి, అన్నిటికీ పనిచేసే విధంగా ఉండాలని చెప్పేసి నా యొక్క ఉద్దేశం అనమాట. కాబట్టి అందుకోసం ఖచ్చితంగా నేను మనకు బడ్జెట్లోన అంటే మనకు సుమారుగా ఇది రెండు వందల యాభై ఎంఎల్ వచ్చేసి ఏడు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు మనకి ఒక కాస్ట్ అయితే పడడం జరుగుతుంది. కాకపోతే మనకి పురుగుకి అన్ని రకాల రసం పీల్చి కీటకాలకి రెండింటికి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి ఆల్ ఇన్ వన్గా ఉంటుందని చెప్పేసి దీన్ని తీసుకోవడానికి ప్రధాన కారణం అనమాట. కాబట్టి మూడో స్ప్రేలో మనకు పూత కూడా స్టార్ట్ అయిన వెంటనే ఈ గులాబీ రంగు పురుగు పైన దృష్టి పెట్టుకోవాలి కాబట్టి ఇది కూడా మనకు ఆల్ ఇన్ వన్గా పనిచేయడానికి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి దీన్ని అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది సోలమన్ గురించి పూర్తి విశ్లేషణ. ఇంకొకటి చూసుకుంటే మనకు ఆప్సైట్ అనమాట. మనకి ఇది ఆప్సైట్ అనేది ఏం లేదు, ఇది వచ్చేసి ఏంటంటే ఒక స్ప్రెడర్, మనకు సిలికాన్ స్ప్రెడర్ అనమాట. అయితే మీరు దీన్నే తీసుకోవాలని చెప్పేసి ఏం లేదు, మీకు అవైలబిలిటీలోనే ఏ స్ప్రెడర్స్ కూడా దొరికినా కూడా తీసుకోండి, అబ్బా ఇబ్బంది ఏం లేదు. లేదు ఇదే కావాలని చెప్పేసి అనుకుంటే ఇది కూడా మంచిగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది కూడా ఆప్సైట్ అనేది. ఈ సిలికాన్ స్ప్రెడర్స్ అనేది ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా వాడాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ తుప్పలు తుప్పలుగా వర్షాలు పడుతున్నాయి, అదేవిధంగా మనకు మందు స్ప్రే చేసిన వెంటనే మనకు వర్షం పడితే కూడా మనకు మందు అనేది పనిచేయదు కాబట్టి ఇలాంటి స్ప్రెడర్స్ యూజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు మనకు స్ప్రే చేసిన తర్వాత వర్షం పడినా కూడా మనకు మందు ఖచ్చితంగా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా ఈ స్ప్రెడర్స్ వాడడం వల్ల ఏంటంటే మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ని బాగా కాపాడుతాయి ఇవి. అదేవిధంగా మనం స్ప్రే చేసిన మందు ఆ మొక్క అనేది తొందరగా అబ్జర్వేషన్ చేస్తుంది అనమాట. అంటే వెంటనే తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట మనం స్ప్రే చేసిన వెంటనే. మిగతా మనం ఇవి యాడ్ చేయకున్నట్టుగా సింగిల్ ఈ మందులు మాత్రమే స్ప్రే చేస్తే ఏమవుతాయంటే చాలా వరకు మొక్క అనేది అంత తొందరగా మనకు ఈ మందుని అనేది అబ్జర్వేషన్ చేసుకోదనమాట. కాబట్టి ఈ స్ప్రెడర్స్ వాడడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలాంటి స్ప్రెడర్స్ ఖచ్చితంగా కాంబినేషన్లో కలుపుకొని వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఫర్దర్గా ఇది మీకు ఆప్సైట్ కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ద్వారా తీసుకోండి. లేకుంటే మీకు అవైలబిలిటీ ఎక్కడ దొరికినా కూడా తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. బయట కూడా దొరుకుతూ ఉంది కాబట్టి మీకు దొరికితే కూడా ఖచ్చితంగా తీసుకోండి అనమాట. లేదు కావాలి అని ఎక్కడ దొరకట్లేదు అనుకుంటే మీకు ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ ద్వారా కాల్ చేసి కూడా మీరు తీసుకోవచ్చు. ఓన్లీ దీనికోసం మాత్రమే కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ అయితే చేయండి. ఇది కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ స్ప్రెడర్స్ అనేవి మీరు ఖచ్చితంగా ఈ కెమికల్స్లో వాడుకోవడం వల్ల మందు పనితనం అనేది ఇంకా మనకు రెట్టిపోవడానికి అంటే మందు పనితనం ఇంకా ఎఫెక్టివ్గా పెరగ పనిచేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. వర్షం పడినా కూడా మనకు మందులు పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా మొక్క తొందరగా అబ్జర్వేషన్ చేసుకుంటుంది. అదేవిధంగా మనం స్ప్రే చేసేటప్పుడు ఒక మొక్కకు తక్కువ, ఒక మొక్కకు ఎక్కువ మందులు పడతా ఉంటాయి కాబట్టి తక్కువ మందు పడిన మొక్క కూడా ఇమీడియట్గా మొక్క మొత్తం స్ప్రెడ్ అవడానికి ఇది చాలా వరకు దోహదపడుతుంది. కాబట్టి దీన్ని వాడుకోవడమే జరుగుతుంది అనమాట. ఇది మనం ఒక ఒక ఇరవై లీటర్ల పంపుకి వచ్చి అయితే కనుక ఒక ఐదు ఎంఎల్ మ్యాక్సిమం ఐదు నుంచి ఎనిమిది ఎంఎల్ దాకా వేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి స్ప్రెడర్స్ కూడా వాడండి. ఫర్దర్గా ఏదైనా తక్కువ బడ్జెట్లో ఇంకా మనకు తక్కువ రేట్లో వచ్చే స్ప్రెడర్స్ ఉంటే కూడా దాని గురించి కూడా తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి మనం మూడో స్ప్రేలో ఈ రెండు కాంబినేషన్లు స్ప్రే చేస్తాం. యాక్చువల్గా న్యూట్రియన్స్ చేసుకుంటే కూడా బాగుండేది, కాకపోతే నెక్స్ట్ స్ప్రేలో వేద్దామని చెప్పేసి నేను ఆగాను. ఎందుకంటే మా సైడ్ పెద్దగా వర్షాలు ఏం లేవు కాబట్టి కొంచెం ముసురు ఎక్కువ, వర్షాలు ఎక్కువ ఉన్న సమయాల్లో అయితే కనుక కొంచెం గూడ పూత రాలే ఆస్కారాలు అయితే ఉంటాయి. కాకపోతే యాక్చువల్గా నేను వేయాల్సింది కుదరలేదనమాట. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తున్నాం. మీకు కుదిరితే కనుక దీంట్లో అడిషనల్గా మీరు మ్యాక్స్ కానీ లేకపోతే అగ్రిప్రో కానీ అలాంటిది, లేకపోతే సింగిల్గా బోరాన్ అయినా సరే యాడ్ చేసుకొని కలిపి స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా పూత కూడా రాలకున్నట్టుగా ఉండడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. నేను కలపలేదని చెప్పేసి మీరు కూడా కలపకుండా ఉండడానికి ఏం ఆస్కారం ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా కలుపుకోవాలనుకుంటే న్యూట్రియన్స్ ఖచ్చితంగా కలుపుకొని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదు మీకు సోలమన్ దొరకట్లేదని అని చెప్పేసి అనుకుంటే మీరు ఉలాలా తీసుకోండి. ఉలాలతో పాటు దాంతోపాటు కాంబినేషన్లో మీరు ఈ డెల్టా మెథడ్ కానీ లేకపోతే మనకు లాంబ్డా సైలిథ్రిన్ కానీ అలాంటివి ఏదైనా టూ ఫిఫ్టీ ఎంఎల్ దాంతోపాటు కలుపుకొని ఉలాలతో పాటు కలుపుకొని స్ప్రే చేసుకుంటే కూడా మనకు అన్ని రకాల రసం పీల్చు కీటకాలు ఈ పురుగు కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. నేనేంటంటే ఇది మనకు ఆల్ ఇన్ వన్గా పనిచేస్తుంది మనకు బడ్జెట్లో అని చెప్పేసి దీన్ని తీసుకోవడానికి ప్రధాన కారణం అయితే చూసుకుంటే కనుక. ఇది వీడియో అయితే. Thanks for watching, thank you very much.